FACE THE BOOK 2.0కి స్వాగతం, సుస్వాగతం. ఇంగ్లీష్ కావచ్చు, హిందీ కావచ్చు, తెలుగు కావచ్చు, వివిధ భాషల్లో ఉన్న ఫిలాసఫీ బుక్స్ కావచ్చు, పొయిటరీ బుక్స్ కావచ్చు, ఇంకా ఏవైనా కావచ్చు, ఫిక్షన్, నాన్ ఫిక్షన్, ఇట్లాంటి పుస్తకాలను వాటిలో ఉన్న సారాన్ని దాని జీవిత సారానికి ఉపయోగపడేలాగా అందించే ప్రయత్నం చేయడం FACE THE BOOK యొక్క ఉద్దేశం. దాదాపు 7 సంవత్సరాల కిందట 2017 ఆ ప్రాంతంలో నేను భారత్ టుడే అనే ఒక ఛానల్లో FACE THE BOOK అని వివిధ రకాలైన పుస్తకాలని పరిచయం చేయడం అనే ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత అప్పుడు ఒక 60 పుస్తకాల దాకా నేను పరిచయం చేశాను. 60 పుస్తకాల పరిచయం తర్వాత ఆ ప్రోగ్రామ్ని ఆపడం జరిగింది. మళ్ళీ సెకండ్ సీజన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఈలోగా వివిధ కారణాల వల్ల సీజన్లు అయిపోయినాయి. కానీ ఆ FACE THE BOOK season మాత్రం స్టార్ట్ చేయలేదు. ఈలోగా ఇదిగో ఇప్పుడు నేను 2024 జనవరి నుంచి మళ్ళీ FACE THE BOOK అనే ప్రోగ్రామ్ని FACE THE BOOK 2.0 అనే పేరుతో స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకు స్టార్ట్ చేయాలి? కారణం ఉంది. ఎందుకు స్టార్ట్ చేయాలి మాత్రమే కాదు, ఈ పుస్తకంతో ఎందుకు స్టార్ట్ చేయాలి? ఈ పుస్తకం పేరు సామభేద, రచించిన ఆవిడ పేరు ఫణిమాధవి కన్నోజు. ఈవిడ ఖమ్మంలో ఉంటారు. ఈవిడ రచించిన కవిత్వాన్ని దీంతో నేను ఎందుకు స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అనేది చాలా కీలకమైన అంశం అవుతుంది. నిజానికి ఈ పుస్తకంతో ఎందుకు స్టార్ట్ చేయాలి అన్నప్పుడు దానికి ఒక చిన్న కథ ఉంది. ఆ కథలో కొద్దిగా స్వోత్కర్ష నా గురించి కూడా చెప్పడం లాంటిది ఉంటుంది, బట్ కాస్త భరిద్దాం. నేను 7 సంవత్సరాల కిందట FACE THE BOOK అనే ఈ ప్రోగ్రామ్ని చేస్తున్నప్పుడు ఒక 20 ఎపిసోడ్లు అలా అయిన తర్వాత, 20-30 ఎపిసోడ్లు అయిన తర్వాత ఈమె అంటే ఫణిమాధవి కన్నోజ్ అనే ఈమె నాకు ఖమ్మం నుంచి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తున్నప్పుడు నాతో మాట్లాడుతున్నప్పుడు, సార్ ఓకే మీ ప్రోగ్రాం చూస్తున్నాను, ఆ ప్రోగ్రాంలో వివిధ పుస్తకాలను మీరు పరిచయం చేస్తున్న తీరు చూస్తున్నాను, నాకు చాలా ఇన్స్పిరేషన్ కలుగుతోంది అని చెప్పడం జరిగింది. కానీ అందులో భాగంగా ఆమె నాకు చెప్పిన ఒక మాట ఏంటంటే, సార్ నేను రీసెంట్గా ఒక చిన్న విషాదంలో ఉన్నాను, చిన్న బాధలో ఉన్నాను, చిన్న దుఃఖంలో ఉన్నాను. ఆవిడ చిన్న అనే పదం వాడినా నిజానికి చాలా పెద్ద దుఃఖం అది. అప్పట్లో ఏమైంది అని అంటే, ఆమె యొక్క కూతురు దాదాపుగా 10 సంవత్సరాలు అరౌండ్ వయసు ఉన్న ఈమె అమ్మాయి ఒక చిన్న జ్వరం వచ్చి మరణించడం జరిగింది. చాలా విషాదం. కన్న కూతురు కళ్ళ ముందే మరణించినప్పుడు ఉండే ఆ విషాదాన్ని ఎవ్వరూ దాన్ని ఎంత మోటివేట్ చేసినా, ఎన్ని రకాల ఇన్స్పిరేషన్స్ చెప్పినా, ఎన్ని రకాల ప్రవచనాలు చెప్పినా, ఎన్ని రకాల వేదాంతాలు చెప్పినా, సిద్ధాంతాలు చెప్పినా, ఎన్ని చెప్పినా ఆ తల్లి యొక్క గుండె కోత, కడుపు కోతని మాత్రం ఎవరూ తీర్చలేరు. అప్పుడు ఆమె నాకు చెప్పిన మాట ఏంటంటే, సార్, మీరు చెబుతున్న ఈ పుస్తకాలను FACE THE BOOK ప్రోగ్రామ్ని చూస్తూ అలవాటు చేసుకుంటూ అర్థం చేసుకుంటూ ఎప్పుడో నేను చదివిన పుస్తకాలను గుర్తు చేసుకుంటూ నా కన్న కూతురు మరణించిన కన్నీటిలోంచి నేను బయటపడడానికి ఒక చిన్న ఓదార్పులాగా, భుజం తడుతున్న అన్నయ్యలాగా నాకు మీరు కనిపిస్తున్నారు, పుస్తకాలు కనిపిస్తున్నాయి అన్నప్పుడు నేను చాలా ఆనందపడ్డాను. ఆనందపడ్డం మాత్రమే కాదు, నా బాధ్యత పెరిగిందని అనిపించింది నాకు. ఆ తర్వాత క్రమంగా వారి కుటుంబంతో నాకు ఒక చిన్న సాన్నిహిత్యం, ఆమెను చెల్లాయి అని పిలిచేంత వాత్సల్యం ఇవన్నీ ఏర్పడ్డాయి. ఓ రోజు నేను ఖమ్మం వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆమె ఇంకా విషాదంలోనే ఉన్నారన్న విషయం గమనించి నేనేం చెప్పానంటే, ఏమమ్మా, మీరు ఎలాగూ ఈ పుస్తకాలన్నీ వింటున్నారు, ఆ పుస్తకాల్లో ఉన్న సారాన్ని అర్థం చేసుకుంటున్నారు, అవి ఎక్కడో మిమ్మల్ని తట్టి లేపుతున్నాయని, ఆలోచింపచేస్తున్నాయని, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తున్నాయని, ధైర్యాన్ని ఇస్తున్నాయని, మీ విషాదంలోంచి బయటపడేందుకు సాంత్వన కలిగిస్తున్నాయని, ఒక అన్నయ్య లాగానో, ఒక బాబాయ్ లాగానో, ఒక మావయ్య లాగానో, మీకు ఒక స్నేహితురాలిగానో పుస్తకం నిలబడిందని మీకు అర్థమైంది. కాబట్టి వీలైతే ఒక పని చేయండి, మీరు ఈ FACE THE BOOK ఎపిసోడ్స్ని చూస్తూ వాటిని వీలైతే రాయడం మొదలుపెట్టండి. నేను సాధారణంగా ias ఆస్పిరెంట్స్, నా దగ్గర ఉన్న స్టూడెంట్స్ కూడా నేను ఏదైనా రాయండి రాయండి అని చెబుతూ ఉంటాను. అది చాలా ఇష్టంగా చాలామందికి అనిపిస్తుంది. ఒక విషయాన్ని మనం ఎప్పుడైతే డైరీగానో మరో రూపంలోనో రాయడం మొదలుపెట్టినప్పుడు ఏమవుతుందంటే అందులో ఉన్న సారం మనకు అర్థమవుతుంది. సారం అర్థం కావడం మాత్రమే కాదు, మనం దాంతోపాటు ట్రావెల్ చేయడం మొదలు పెడతాం. అప్పుడు మీరు ఆశ్చర్యపోతారో చెబితే, ఆ రోజుల్లో నేను ఆమెకి చెప్పిన ఆ మాటను శిరసా వహించి దాదాపుగా ఇన్ని పేజీలు, ఒక నాకు తెలిసి 60 ఎపిసోడ్లు అయితే కనుక అందులో 20-30 ఎపిసోడ్లు ఆమె ఇలా చేతి రాతతో రాయడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఇలా చేతి రాతతో ఇవన్నీ ఆమె రాసిన ఎపిసోడ్లు యాక్చువల్గా అప్పట్లో నేను FACE THE BOOK అనే ప్రోగ్రాంలో చెప్పిన పుస్తకాల తాలూకు ఇన్ఫర్మేషన్ని యథాతథంగా చేతి రాతతోటి ఆమె రాయడం మొదలుపెట్టారు. నిజం చెబుతున్నాను, ఆ రోజున నేను ఇలా ఆమె చేత ఈ ఎక్సర్సైజ్ చేయించడానికి కారణం నేను చెప్పింది మాత్రం ఏంటంటే, అమ్మ అన్నం తినిపించడానికి చందమామను చూపించినట్టుగా ఇవంతా రాయమ్మ, రాస్తే ఒక మంచి పుస్తకంగా వేయొచ్చు అన్న. నిజానికి పుస్తకంగా వేసే ఆలోచన కాదు, కానీ ఆమె ఇంకొంచెం ఎక్కువగా ట్రావెల్ చేస్తారు అందులోంచి. అప్పుడు అలా ఆ ఎపిసోడ్లని పదే పదే చూస్తూ చేతి రాతతో రాస్తూ ఆ రాతల్లోంచి వాటిల్లోంచి ఆమె ఆవేదనలోంచి బయటపడుతూ, వేదనలోంచి దుఃఖంలోంచి విషాదంలోంచి బయటపడుతూ ప్రతి అక్షరాన్ని ప్రేమిస్తూ ఆ అక్షరం తనకు అందిస్తున్న ఆత్మవిశ్వాసాన్ని అర్థం చేసుకుంటూ రామాయణం గురించి నేను చెప్పిన ఎపిసోడ్లు కావచ్చు, యాన్ ఫ్రాంక్ లాంటి వాళ్ళ గురించి చెప్పిన ఎపిసోడ్లు కావచ్చు, మహాభారతం గురించి నేను చెప్పిన ఎపిసోడ్లు కావచ్చు, లేకపోతే ఆత్మవిశ్వాసాన్ని ప్రేరేపించే అనేకానేక ఎపిసోడ్లు కావచ్చు, ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనే సురవరం ప్రతాపరెడ్డి గారు రచించిన లాంటి పుస్తకాలు కావచ్చు, ఇలా అనేక అనేక పుస్తకాలతో ఆమె మమేకమై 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 తాను పుస్తకాలు చదవడం మొదలుపెట్టి ఆ తర్వాత వారి కుటుంబ సభ్యులు కావచ్చు, ఇతర స్నేహితులు కావచ్చు, మురళీమోహన్ గారు కావచ్చు, ప్రసేన్ గారు కావచ్చు, యాకూబ్ గారు కావచ్చు, శిలాలోహితులు గారు కావచ్చు, మువ్వా శ్రీనివాసరావు గారు కావచ్చు, ఇంకా స్పష్టంగా చెప్పాలి అంటే కుమార్ పునపరాజు గారు లాంటి వాళ్ళు కావచ్చు, ఇలా అనేక అనేక మంది. ఇలా ఎందుకు నేను చెబుతున్నాను అంటే, ఎక్కడో ఖమ్మంలో ఉన్న ఒక అమ్మాయి తన ఇంట్లో ఒక విషాదం జరిగినప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లోకి వెళ్ళిపోకుండా, దుఃఖంలో ఉండిపోకుండా, బాధల్లో ఉండిపోకుండా, తన జీవితం అంతా దుర్భరమైపోయిందని బాధపడిపోకుండా, జీవితం అంటే ఇంతే, నా బతుకింతే అని ఎప్పుడూ ఏడుస్తూ తాను తనకు భారమై, కుటుంబ సభ్యులకు కూడా భారమై, సమాజానికి కూడా భారమై, బంధువులకు కూడా భారమై, మొత్తంగా మానవ జాతికే భారమై ఉండిపోవడం కాకుండా ఒక విషాదంలోంచి తట్టి లేపగలిగిన పుస్తకాన్ని ఆసరాగా తీసుకుని ఒక దుఃఖంలోంచి మళ్ళీ తిరిగి లేవగలిగిన ఒక అక్షరాన్ని ప్రేమించి, ఒక ఏదైనా దుర్ఘటన జీవితంలో జరిగితే అది ప్రమాదం కావచ్చు, విషాదం కావచ్చు, మరొకటి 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 కావచ్చు, అనారోగ్యం కావచ్చు, జాబులు పోవడం కావచ్చు, ఉన్న జాబులో సరైన ఉండకపోవడం కావచ్చు, అప్పుల్లో కూరుకుపోవడం కావచ్చు, మిత్రుల ద్రోహం కావచ్చు, శత్రువుల వెన్నుపోటులు కావచ్చు, ఇంకా ఇంకా ఏదైనా కావచ్చు. జీవితంలో మినిస్టర్లు మొదలుకొని, ఎమ్మెల్యేలు మొదలుకొని, పిఎంలు మొదలుకొని, సీఎంలు మొదలుకొని మామూలు వ్యక్తుల వరకు, సామాన్యుల వరకు అశేష జనవాహినిలో ఎవరికైనా తప్పదు, దుఃఖం ఉంటుంది, బాధ ఉంటుంది, ఏడుపు ఉంటుంది. కానీ వాటన్నిటిలోంచి బయటపడడానికి ఇదిగో అక్షరాలు నిన్ను ఆయుధాలై ముందుకు తీసుకెళ్తాయని, పుస్తకాలు నిన్ను అత్యద్భుతమైన కాంతి పుంజీవనంలోకి తీసుకువెళతాయని చెప్పడానికి ఉదాహరణ. అప్పుడు నాకు అనిపించింది, అప్పుడెప్పుడో నేను విడిచిపెట్టిన ఈ ప్రోగ్రాం ఏదైతే ఉందో FACE THE BOOK అనే ప్రోగ్రామ్ని తిరిగి స్టార్ట్ చేయాలని కొన్ని వందల మంది అని ఉంటారు, కొన్ని వందల సార్లు వందల సందర్భాల్లో నాకు చెప్పి ఉంటారు. కానీ నాకు ఎప్పుడు అనిపించదు, సరే చేశాం కదా పర్వాలేదు అని. కానీ తర్వాత అనిపించింది, కాదు, నేను మళ్ళీ FACE THE BOOK అనే ప్రోగ్రామ్ని చేయాల్సిందే, ఈ ప్రపంచంలో ఎవరికైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఒక పుస్తకంలోని ఒక అక్షరం, ఒక పుస్తకంలోని ఒక వాక్యం, ఒక పుస్తకంలోని ఒక పదం, అది ఇంగ్లీషు కావచ్చు, తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, ఉర్దూ కావచ్చు, మరొకటి కావచ్చు, ఏదైనా సరే, నావెల్ కావచ్చు, కవిత్వం కావచ్చు, ఫిలాసఫీ కావచ్చు, హిస్టరీ పుస్తకం కావచ్చు, ఏదైనా సరే ఒక పుస్తకం ఒక వ్యక్తిని నిలబెట్టేందుకు అవకాశం ఏర్పడుతుందని నాకు నిరూపించింది. ఇవాళ నేను మళ్ళీ ఎపిసోడ్ చేయడానికి కారణమైంది సామభేద అనే ఈ పుస్తకం. ఫణిమాధవి కన్నోజు అనే ఈ రచయిత్రి ఒకప్పుడు ఆమె విషాదంలో ఉంటే మనం లేదా పుస్తకం ఇన్స్పైర్ చేస్తే, ఇవాళ ఆమె ఈ పుస్తకం రాసి మనందరినీ ఇన్స్పైర్ చేస్తున్నారు. అందుకని ఈ పుస్తక విశ్లేషణతో face the book first ఎపిసోడ్ని స్టార్ట్ చేస్తున్నాను. దీని తర్వాత మిగిలిన ఎపిసోడ్లు అలా కంటిన్యూ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఇప్పుడు ఈ పుస్తకం ఫణిమాధవి కన్నోజు రాసిన సామభేద అనే కవిత్వాన్ని, ఓకే, ఆమె ఒక చిన్న విషాదంలో ఉన్నారు కాబట్టి రాసుకునేటప్పుడు ఏదో లల్లాయి మాటల్లో రాసుకుంటూ ఏదో కాస్త మామూలు సబ్స్టాండర్డ్ పోయిటరీ అంటాం రాశారు కాబట్టి ఏదో దండెం మీద చొక్కా ఆరేశాను, అన్న కంచంలో అన్నం ఆరబోసాను, ఏదో ఈ కూర వండాను, ఆ రోజు ఇది జరిగింది అంటూ ఉంటుందని అనుకుంటాం. కానీ నిజంగా పుస్తకాలు చదవడం ద్వారా, వివిధ కవిత్వ పుస్తకాలను అవలోకనం చేసుకోవడం ద్వారా ప్రపంచ సాహిత్యాన్ని కూడా, ఇందాక నేను చెప్పినట్టుగా కుమార్ కూనపరాజు గారు లాంటి వాళ్ళు అందించిన పుస్తకాల్లో మార్క్సిజం కావచ్చు, లేకపోతే కనుక జపనీస్ హైకూల్ లాంటివి కావచ్చు, ఇలాంటివన్నీ చదవడం వల్ల, ఇంకా చాలా చదవాల్సింది అమ్మాయి, అది వేరే కథ. చదవడం వల్ల ఒక చిన్న అంటే పుస్తకం ఎలా రాయాలి, కవిత్వం ఎలా రాయాలి. సాధారణంగా కవిత్వం, అందులోనూ వచన కవిత్వానికి సాధారణంగా మూడు లక్షణాలు ఉంటాయి. ఒకటి శబ్ద సౌందర్యం, అంటే పదాల పోకడ బాగుండాలి. రెండు, ఏదో తెలియని ఒక ఆర్ద్రత, అంటే గుండెని తడిపేసే ఒక భావ సౌందర్యం. మూడవది ఒక శృతి, ఒక లయ. అంటే ఏమిటి అంటే చెప్పడం కష్టం, కానీ నా అక్షరాలు వెన్నెల్లో ఆడుకునే అందమైన ఆడపిల్లలు, నా అక్షరాలు కన్నీటి జడులలో తడిసే దయా పారావతాలు అంటాడు తిలక్ అనే కవి. అందులో ఒక చిన్న ఆర్ద్రత ఉంది, చిన్న పొయిటిక్ అంటే శృతి, ఒక లయ ఉన్నాయి. అలాంటి ఆ స్థాయి చక్కటి కవిత్వాన్ని అంతందంగా రాయొచ్చు అనడానికి సామభేద ఉదాహరణ. నాకు నిజంగా చెబుతున్నాను, మామూలుగా కనుక ఈ అమ్మాయి తెలియడం మాత్రమే అయి ఉంటే, లేదు ఈ పొయిటస్ కనుక కేవలం ఒక రచన చేసి దానికి సంబంధించిన పుస్తకాలను రాయడం మాత్రమే అయి ఉంటే, లేదా నాకు ఎక్కడో ఒక ఇన్స్పిరేషను లేకపోతే నావల్ ఇన్స్పిరేషన్ అనేది మాత్రమే ఒక సన్నని లే అయి ఉంటే ఒక ఎపిసోడ్ చేసి ఉండేవాడు కాదు. ఇందులో ఆమె ఒక పొయిటిక్ స్టాండర్డ్ని కూడా తీసుకురావడం ఇక్కడ చాలా కీలకమైన విషయం. ఎందుకు ఇది చెప్తున్నానంటే రాబోయే కవయిత్రులు ఎవరైనా, కవులు ఎవరైనా, యువ కవులు ఎవరైనా, నవ కవులు ఎవరైనా ఉంటే దయచేసి పుస్తకాలు చదవండి. చదివిన పుస్తకాల నుంచి ఆర్ద్రతను అర్థం చేసుకోండి. శబ్ద సౌందర్యాన్ని, భావ గాంభీర్యాన్ని పట్టుకునే ప్రయత్నం చేయండి. ఏ పదాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగిస్తారు లాంటి వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే వస్తు వైవిధ్యం అంటాం. అంటే స్త్రీ కాబట్టి ఓన్లీ తన యొక్క బాధల్ని మాత్రమే వెలిగక్కడం, తన యొక్క కన్న కూతురు మరణించింది కాబట్టి ఆమె మీద మాత్రమే కవిత్వం రాయడం, తాను ఏదో ఎక్కడో బాధపడింది కాబట్టి అలా కాకుండా అంబేద్కర్ గురించి ఇందులో ఉంది, గాంధీజీ గురించి ఇందులో ఉంది, ఒక నిర్భయ లాంటి వాటికి సంబంధించిందో, దిశ లాంటి వాటికి సంబంధించిందో, లేదా అనేకమైన సమాజంలో జరుగుతున్న ఎన్ని రకాల పోకడలైతే ఉన్నాయో, ఎన్ని రకాల బాధలైతే ఉన్నాయో, ఎన్ని రకాల ఆనందాలైతే ఉన్నాయో. అందుకని
సాధారణంగా మన జీవితాల్లో మన చుట్టూ ఉన్న ప్రపంచంలో జరుగుతున్న అన్యాయాలను చూసి మనం ఏమీ గొంతు పెగల్చలేం. ఎందుకంటే గొంతు పెగిలిస్తే ఎవరు మన గొంతు నొక్కేస్తారో అన్న భయం. అందుకని ఇక్కడ కవిత్వం చూడండి, మనకెందుకు అని సాగిపోయే ఉదాసీన వైఖరి మీద ఒక తిరుగుబాటులాగా నాకు తెలుసు. ఈ మాటలు విని ముందు నా ఇంటి నుంచే నాకు వ్యతిరేకత మొదలవ్వచ్చు. మా అమ్మే ఫోన్ చేసి నీకెందుకే ఇవన్నీ, నీ సంసారం నువ్వు చూసుకోక అనొచ్చు. నాకు అత్యంత సన్నిహితుడు శ్రేయోభిలాషులే నా క్షేమం కోరి నన్ను మందలించవచ్చు. నువ్వేం చేయగలవు, నువ్వు ప్రశ్నించడంతో అంతా మారిపోతుందా, జాగ్రత్త అని అందరూ అనొచ్చు. సాధారణంగా ఇది చదివినప్పుడు మనకి శ్రీశ్రీ మహాప్రస్థానంలో ఇలాంటిదే ఒక కవిత చెప్తారు. యాక్చువల్గా మనమంతా గానుగులం పీనుగులం సందులలో పందుల వలె నక్కల వలె కుక్కల వలె మనది ఒక బతుకేనా అని అంటారు ఆయన. ఆ మనది ఒక బతుకేనా అనే ఒక క్వశ్చన్ ఒక మన మీద మనకే ఒక చిన్న అసహ్యకరమైన ఒక తిరుగుబాటు లాంటిది ఇక్కడ ఫణిమాధవి కన్నోజీ ఈ కవిత్వంలో మనకి చూపిస్తారు.
ఉదాహరణ నాకు నిజంగా చెబుతున్నాను, మామూలుగా కనుక ఈ అమ్మాయి తెలియడం మాత్రమే అయి ఉంటే, లేదు ఈ పొయిటస్ కనుక కేవలం ఒక రచన చేసి దానికి సంబంధించిన పుస్తకాలను రాయడం మాత్రమే అయి ఉంటే, లేదా నాకు ఎక్కడో ఒక ఇన్స్పిరేషను లేకపోతే నావల్ ఇన్స్పిరేషన్ అనేది మాత్రమే ఒక సన్నని లే అయి ఉంటే ఒక ఎపిసోడ్ చేసి ఉండేవాడు కాదు. ఇందులో ఆమె ఒక పొయిటిక్ స్టాండర్డ్ని కూడా తీసుకురావడం ఇక్కడ చాలా కీలకమైన విషయం. ఎందుకు ఇది చెప్తున్నానంటే రాబోయే కవయిత్రులు ఎవరైనా, కవులు ఎవరైనా, యువ కవులు ఎవరైనా, నవ కవులు ఎవరైనా ఉంటే దయచేసి పుస్తకాలు చదవండి. చదివిన పుస్తకాల నుంచి ఆర్ద్రతను అర్థం చేసుకోండి. శబ్ద సౌందర్యాన్ని, భావ.
మనం ఫాదర్స్ డేలు మదర్స్ డే లాంటివి జరుపుకుంటాం.
ఫాదర్స్ డే నాడేమో నాన్నల్ని, మదర్స్ డే నాడేమో అమ్మల్ని మనం కీర్తిస్తూ పద్యాలు పాటలు పాడేస్తాం, కవిత్వం రచించేస్తాం. కానీ ఫాదర్స్ డే అనేది అమ్మకు ఇవ్వడము అనే ఒక కొత్త కోణం ఇక్కడ ఫణిమాధవి కన్నోజీ చేశారు. అమ్మకే ఫాదర్స్ డే. ఎవరి అమ్మ? ఆ అమ్మే ఫాదర్ అయిపోయిన విధానం ఏంటి అని చివరికి అర్థమవుతుంది మనకి. అన్నం పెడుతూ అమ్మాయి, అదిలిస్తూ నాన్నయ్య, బుజగిస్తూ అమ్మాయి, భుజాన మోస్తూ నాన్నయ్య, ముస్తాబు చేసి బడికి పంపే అమ్మాయి, ఆలస్యమైతే ఎదురొచ్చే నాన్నయ్య, కంటికి రెప్పై కాచే అమ్మాయి, కళ్ళతోనే బెదిరించే నాన్నయ్య, భాష బంధం నేర్పే అమ్మాయి, భయం బాధ్యత నేర్పే నాన్నయ్య, అకాల మృత్యు తన తోడును హరిస్తే మోడై మిగిలిన బతుకు బండిని అమ్మే నాన్నై, అమ్మే నాన్నై, అమ్మై నాన్నై, అన్నీ తానైన అమ్మకే ఫాదర్స్ డే శుభాకాంక్షలు. అమ్మకు జేజేలు, ఒంటరి అమ్మలందరికీ జేజేలు. ఇది బహుశా నాకు తెలిసి అమ్మకి ఫాదర్స్ డే అనే కొత్త కోణం, కవిత్వానికి కావలసిన నూతన దృక్కోణం.
గాంభీర్యాన్ని పట్టుకునే ప్రయత్నం చేయండి. ఏ పదాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగిస్తారు లాంటి వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే వస్తు వైవిధ్యం అంటాం. అంటే స్త్రీ కాబట్టి ఓన్లీ తన యొక్క బాధల్ని మాత్రమే వెలిగట్టడం, తన యొక్క కన్న కూతురు మరణించింది కాబట్టి ఆమె మీద మాత్రమే కవిత్వం రాయడం, తాను ఏదో ఎక్కడో బాధపడింది కాబట్టి అది కాకుండా అంబేద్కర్ గురించి ఇందులో ఉంది, గాంధీజీ గురించి ఇందులో ఉంది, ఒక నిర్భయ లాంటి వాటికి సంబంధించిందో, దిశ లాంటి వాటికి సంబంధించిందో, లేదా అనేకమైన సమాజంలో జరుగుతున్న ఎన్ని రకాల పోకడలైతే ఉన్నాయో, ఎన్ని రకాల బాధలైతే ఉన్నాయో, ఎన్ని రకాల ఆనందాలైతే ఉన్నాయో. అందుకనే దీనికి ముందు మాట రచించిన నగ్నముని బహుశా తెలుగు సాహిత్యంతో పరిచయం ఉన్నవాడికి తెలుస్తుంది. 1965 నుంచి 68 వరకు తెలుగు సాహిత్యంలో దిగంబర కవిత్వోద్యమముని ప్రత్యేక కవిత్వోద్యమం వచ్చింది. స్వాతంత్ర్యానంతరం వచ్చిన మొట్టమొదటి కవిత్వోద్యమం. పైగా అంతకుముందు భావ కవిత్వ ఉద్యమము, అభ్యుదయ కవిత్వ ఉద్యమం వచ్చిన తర్వాత వచ్చిన దిగంబర కవిత్వ ఉద్యమానికి సంబంధించిన మూల విరాట్ ఎవరైనా ఉన్నారంటే నగ్నముని. ఆయన దీనికి ముందు మాట రచించడం జరిగింది ఈ పుస్తకానికి. అందులో ఆయన అత్యద్భుతమైన కొన్ని లైన్లు చెప్పారు. అందుకే నగ్నముని గారు దీనికి ముందు మాట రాస్తూ చెప్పిన మాట ఏంటంటే, జీవితం అనేది ఒక పుష్పమైతే ఫణిమాధవి కన్నోజక కవిత్వం ఒక పూల వనం. జీవితం అనేది పగపట్టిన పామైతే ఆ పాము పడగ మీద దగద్దాయమైన మణి ఈమె కవిత్వం అన్నారు. నిజమే, జీవితం అటు పూల వనంలాగా ఉంటుంది, పుష్పంలాగానే ఉంటుంది, పగబట్టిన పాము అవుతుంది. ఎప్పుడు ఏదైనా యుద్ధరంగంలోకి మనం ఎలా వెళ్ళామన్నది పాయింట్. కవిత్వం తాలూకు ప్రయోగాలు, కవిత్వం తాలూకు ఆర్ద్రత, కవిత్వం తాలూకు ఒక ప్రయోజనం, ఇవన్నీ నెరవేర్చిన చక్కటి పొయిట్రీ అని నేను నమ్మాను కాబట్టి, నాకు ఇష్టమైంది కాబట్టి నేను కూడా మిమ్మల్ని దీన్ని చదవమని అంటున్నాను. FACE THE BOOK అనే ఈ 2.0ని స్టార్ట్ చేయడానికి, రీస్టార్ట్ చేయడానికి, సెకండ్ వెర్షన్ అనంటే సెకండ్ ఏదో సిరీస్ అంటాం కదా అలాంటిది, కానీ స్టార్ట్ చేయడానికి నన్ను మళ్ళీ ఇన్స్పైర్ చేసిన బుక్గాను, నేను మరింతగా బాధ్యతాయుతమైన పుస్తకాలను చెప్పడానికి కావలసిన ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని కలిగించిన పుస్తకంగాను నేను దీన్ని నమ్ముతున్నాను. కాబట్టి
కవిత్వం అనేది యాక్చువల్గా ఏంటంటే ఒక చమత్కారంతో కూడి ఉంటుంది. ప్రయోగాలు చేయాల్సి వస్తుంది, చేయాల్సి కాదు, కవిత్వం అంటేనే ఒక ప్రయోగం. నిప్పు లేనిదే పొగరాదు, ఇది మనం ఆల్రెడీ ఎప్పుడో విన్న ఒక సామెత. అలాగే అదిగో పులి అంటే ఇదిగో తోక అంటారు. ఇది సమాజంలో ఉన్న అది ఒక ధోరణి మీద ఉండే సామెత. ఈ సామెతల్ని ఈ కవయిత్రి ఎంత బాగా ఉపయోగించిందో చూడండి. పొగకి నిప్పక్కర్లేదు, అంటుకోవడానికి గాలి వీచక్కర్లేదు, నాలిక పైన పుట్టే ప్రతి అబద్ధం పులి కంటే ముందు తోకతో పునరుద్ధానం. ఒక తెలుగు సామెతని చాలా కొత్త ప్రయోగంగా మనందరం కూడా అబద్ధాల వెంట ఎలా పరిగెత్తుకుంటూ వెళ్తామో, ఎలా వెళుతున్నామో అనేదాన్ని చాలా అందంగా చెప్పిన ఒక అభివ్యక్తిది.
మీ ముందుకు తీసుకురావడం జరిగింది. తన జీవితంలో కలిగిన ఒక విషాదాన్ని ఆసరాగా చేసుకొని దానిలోనే తలమునకలైపోతూ, బాధపడిపోతూ, కళ్ళ కింద నల్లటి చారలు తీసుకుంటూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి జీవితాన్ని బరువుగాను విపరీతమైన భారంగాను మోస్తూ తన జీవితాన్ని చివరికి అంతం చేసుకోవాలి అనంత ఆత్మహత్యా సదృశమైన భావనని పొందే ఈ రోజుల్లో ఒక పుస్తకము, ఒక అక్షరము మన జీవితాన్ని మారుస్తుందని, ఒక వ్యక్తో లేకపోతే ఆ వ్యక్తి తాలూకు ప్రభావమో మన మీద ఉన్నప్పుడు మన జీవితాన్ని మరింత అందంగా మలుచుకోవచ్చని, ఏదైనా సరే మొక్కలను లేదా పుస్తకాలను లేదా ప్రకృతిను ప్రేమించడం ద్వారా ఎవరో ఎప్పుడో ఎక్కడో ఒక కవో ఒక రచయితో రాసిన ఒక పుస్తకం తాలూకు ఒక భావం మన జీవితాలని ప్రేరేపిస్తుందని, మన జీవితం మన చేతుల్లోనే ఉందని, మన దుఃఖాలని మనమే మాన్పుకోవాలని, మన గాయాల్ని మనమే గేయాలుగా రూపొందించుకోవాలని తెలియజెప్పిన పుస్తకం ఇది.
సాధారణంగా కవిత్వం రాసేటప్పుడు ఆ కవిత్వం తాలూకు టైటిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఈ పుస్తకంలోని దాదాపు ప్రతి కవిత యొక్క టైటిల్ అలాగే ఉంటుంది. ఇది 14 ఏప్రిల్ 1891.
14 ఏప్రిల్ 1891 అంటే చాలామందికి అర్థం అవుతుంది, బట్ ఎవరైనా ఒకరిద్దరు ఉండొచ్చు. కానీ టైటిల్ బాగుంది. ఏంటో చూద్దాం ఈ టైటిల్ అసలు ఏం చెబుతుంది. అతడు బంగారు పోతల విగ్రహమై వీధికో శిలగా మారాలనుకోలేదు. శిలా సదృశ నెత్తురులో నిరంతరము చైతన్యకణమై ప్రవహించాలనుకున్నాడు. ఆ చూపుడు వేలు ఓ చిరునామా కావాలనుకోలేదు. కొన్ని అంటు చూపుల్లో హెచ్చరికై ప్రసరించాలనుకున్నాడు. అతడు దాహానికి సాచిన దోసిళ్లకు స్వేచ్ఛను స్వప్నించినవాడు. అసుంట కంచెల్ని కొలదోసే ఆయుధం అక్షరమని తలచినవాడు. అసమానతల వెన్ను వంచి ప్రతి తలకు ఆత్మగౌరవాన్ని, ప్రతి నోటికి మాట్లాడే హక్కును, ప్రతి పాదానికి ముందడుగు వేసే ధైర్యాన్ని రచించినవాడు. సమానతకు వెన్నుముకైన వాడు అతడు అంబేద్కర్. అతడింకా వర్తమానానికి అర్థం కావాల్సిన అసాధారణ చరిత్ర. ఈ వాక్యం మామూలు వాక్యం కాదు. అతడింకా వర్తమానానికి అర్థం కావాల్సిన అసాధారణ చరిత్ర. అతడి పుట్టినరోజు ఆత్మగౌరవానికే వేడుక రోజు. ఇప్పుడు అర్థమవుతుంది టైటిల్ 14 ఏప్రిల్ 1891 డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినం.
నాకు అందుకని FACE THE BOOK 2.0ని తిరిగి నేను స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఈ పుస్తకాన్ని మొట్టమొదటి పుస్తకంగా తీసుకోవడం జరిగింది. ఇలాంటి పుస్తకాలని చదువుదాం, అర్థం చేసుకుందాం, అడుగులు ముందుకేద్దాం. మళ్ళీ మరొక ఎపిసోడ్ తోటి మనం FACE THE BOOK అనే ప్రోగ్రాంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. పుస్తకాలను కొని చదువుదాం, చదువుకుని ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం, ఆచరిద్దాం.